హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి వ్లాగ్ అని కాదు కానీ, సో మీ అందరికి తెలిసింది కదా, నేను ఈ ఇంట్లోకి వచ్చి కూడా ఒక టూ వీక్స్ కంప్లీట్ అయిపోయింది. ఇది థర్డ్ వీక్ అనమాట. సో ఈ ఇంట్లోకి రావాల్సిన రీజన్ ఏంటి, తర్వాత అసలు వచ్చిన తర్వాత మా పరిస్థితి ఏంటి, అసలు ఎంతగా ఇదయ్యామనేది ఈరోజు వీడియో అయితే నేను కంటిన్యూ చేస్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజైతే చెప్పాను కదా, మేము ఈ ఇంట్లోకి వచ్చి టూ వీక్స్ అయితే అయ్యింది, థర్డ్ వీక్ అయితే రన్నింగ్ అనమాట. అసలు మేము ఎందుకు ఈ ఇంట్లోకి వచ్చాము చాలామందికి తెలుసు, తెల తెలియకపోవచ్చు. సో క్లారిటీ కోసం ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. సో మేమైతే అంతకుముందు వేరే క్వార్టర్స్లో ఉన్నాం కదా, అయితే ఆ క్వార్టర్స్లో రెండున్నర సంవత్సరం అయితే ఉన్నాము. తర్వాత వచ్చేసి మాకు సీరియల్ వైజ్గా నెంబర్ వస్తుందండి పెద్ద క్వార్టర్స్కి, అవి టెంపరవరీ క్వార్టర్స్ అనమాట. సో ఇంక ఇప్పుడైతే మాకు ఈ నెంబర్ వచ్చేసరికి బయట ఒకసారి ఇచ్చారనమాట లోకల్లో. సో లోకల్లో మాకు అంతగా ఇష్టం లేదు బయట ఉండడానికి. సో మేము ఏం చేసినామంటే డిలే చేసేసుకున్నాం, వద్దులే మళ్ళీ నెక్స్ట్ టైం తీసుకుందాము అనేసి. సిక్స్ మంత్స్ తర్వాతకి మళ్ళీ అయితే మా నెంబర్ అయితే వచ్చింది. సో ఈసారి మంచిగా వస్తుందిలే అనేసి అనుకున్నాము. తీరా చూస్తారు కల్లా మాకు ఈ పైన ఇచ్చారనమాట. అసలైతే వచ్చినప్పటి నుంచి నాకు మనసు మనసులోనే లేదు వద్దు అని. ఇదే లాస్ట్ అనమాట. రెండు సార్లు ఛాన్స్ ఇస్తారు. ఫస్ట్ది మేము వద్దనుకున్నాము, సెకండ్ది వచ్చేసి ఇప్పుడు అనమాట. అయితే మేము ఇంక ఇప్పుడు తీసుకోకున్నాం అనుకోండి, ఇంకా సెవెన్ ఇయర్స్ మేము అంతకుముందు ఉన్నాం కదా క్వార్టర్స్లో, దాంట్లోనే కంటిన్యూ అవ్వాలి. సో అడగొచ్చు, ఏమక్క మరి దాంట్లోనే ఉండొచ్చు కదా అనేసి. సో అక్కడ ప్రాబ్లం ఏంటండి, మీరు అందరు చూసి ఉండొచ్చు, నా ఫుల్ వ్లాగ్లలో నా హోమ్ టూర్ కూడా చూపించాను కదా. మీకు క్లారిటీ కోసం ఒకవేళ చూడాలనుకుంటే ఆ వీడియో చూడండి. హాల్ చాలా చిన్నగా ఉండేది, కిచెన్ రూము కంజెస్టెడ్గా, అలాగే వచ్చేసి బెడ్రూమ్ కూడా. ఇప్పుడు పిల్లలు పెద్దగా అవుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక ఒక రూమ్ అంటూ ఉంటే బాగుంటుందనేసి, ఎవరైనా మన ఇంటికి వచ్చినా కూడా బాగుంటుందనేసి అది ప్రతి ఒక్కరు తీసుకుంటారు. ఈ పెద్ద క్వార్టర్స్ అనేది ప్రతి ఒక్కరు తీసుకుంటారు. సో అందుకనేసి మేము ఇన్ని రోజులు వెయిట్ చేసామన్నమాట. తీరా చూస్తేనేమో ఇక్కడ వచ్చింది. ఇంకా మా ఆయన అన్నాడు, ఇదే సెకండ్ టైము తీసుకోవాల్సిందే, లేదంటే సెవెన్ ఇయర్స్ అక్కడే కంటిన్యూ అవ్వాలి అన్నారు. సో ఇంక ఇవన్నీ కాదులేబ్బా అనేసి ఇంకా మనసు ఎట్లో గట్లా కాంప్రమైజ్ చేసుకొని ఈ ఇంట్లోకి వచ్చేసాం. సో ఈ ఇంట్లో చాలామంది అన్నారు దానికి దీనికి డిఫరెన్సెస్ ఏంటి అనేసి. సో ఒకవేళ మీకు హోమ్ టూర్ కావాలంటే కామెంట్ చేయండి. ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ చేశారు. సో మీ రిజల్ట్ కూడా నేను వినాలనుకుంటున్నాను. సో హోమ్ టూర్ చేస్తే మీకు తెలుస్తుంది ఆ ఇంటికి ఈ ఇంటికి ఎంత డిఫరెన్సెస్ ఉంది అనేది. సో వచ్చినప్పటి నుంచి అండి అసలు ఇంకా లగేజ్ కింద నుంచి పైకి, అంటే నేను రెండు పోస్టింగ్లో ఉండొచ్చినాను కదా, సో ఎక్కడ చూసినా నాకు కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే మాకు దొరికిందనమాట. సో ఈసారి మా దరిద్రం చూడండి ఎట్లా ఉంది, ఏకంగా సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు. ఫస్ట్ కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంది, తర్వాత ఫస్ట్ ఫ్లోర్ ఉంది, సెకండ్ ఫ్లోర్, అలాగా మూడు మూడో ఇల్లు అనుకోండి మా ఇల్లు. సో నేను కిందనే అలవాటు ఉన్నదాన్ని ఏకదమ్న రెండో ఫ్లోర్కి వచ్చేసరికి ఇంకా పైనుంచి కిందికి రాలేక అసలు భలే ఆయాసం అనిపించేదండి. అసలు నేను మేము ఇక్కడ షిఫ్ట్ అయినప్పుడు కూడా కొన్ని కొన్ని సామాన్లు అక్కడ వదిలేసి వచ్చామన్నమాట. సో అవి నిదానంగా తెచ్చుకున్నాంలే, ఫస్ట్ ఇల్లంతా సర్దుకున్నామని. అప్పుడు తెచ్చుకున్నప్పుడల్లా అసలు అయితే నేను పైకి ఎక్కేసరికి నాకు విపరీతంగా ఆయాసం వచ్చేది, ఇంకా కాలు నొప్పిచ్చేది, నొప్పి పెట్టేటివి అనమాట. ఇంకా అలాగా ఇంకా ఇండ్లు ఇల్లు సెట్ చేసుకున్నసరికి, అంటే ఈ ఇండ్లు క్లీన్ చేసుకోవడానికి మేము ఫస్ట్ వచ్చాం కదా హోమ్ అంత క్లీనింగ్. సో అప్పుడు ఆ నైట్ నుంచి నాకు విపరీతంగా దగ్గు దగ్గు, అసలు ఎప్పుడు నాకు ఇలాంటి దగ్గు రాలేదండి. దగ్గుతుంటే ఆయాసం, అసలు ఊపిరి తిప్పుకోలేకపోతున్నాను అంత విపరీతంగా. చాలామంది కూడా కామెంట్ చేశారు ఆ వీడియో చూసి, అక్క మీరు అంటే డస్ట్ అలర్జీ ఉండొచ్చు మీకు అనేసి. నాకైతే స్టార్టింగ్ నుంచి అయితే నాకు ఈ ప్రాబ్లం అయితే లేదండి. ఎన్నోసార్లు ఇండ్లు కూడా ఊడ్చుకున్నాం కానీ ఎప్పుడు నాకు ఇలాగా డస్ట్ ప్రాబ్లం అనేది లేదనమాట. సో అది ఎందుకు అలాగ అయ్యిందో కూడా నాకు అర్థం కాలేదు. తర్వాత ఇక్కడ క్లీనింగు, అక్కడ క్లీనింగు, ఇంకా అంటే కొంచెం బాగా లోడ్ ఎక్కువైపోయింది అనమాట మనకి. ఇండ్లు సెట్ చేసుకోవడం, వంట చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇవన్నీ అయ్యేసరికి ఇంకా నాకైతే బాగా కొంచెం ఇంకా ఒకరోజు ఇంకా హోలీ ఆడామా, ఆ తర్వాతకి చూడండి ఆ రోజే సాయంత్రం నుంచి విపరీతంగా ఒళ్ళు నొప్పులు, దగ్గు, జలుబు, జ్వరము, ఇంకా నాలుగు అటాక్ అయిపోయాయి. బాడీ పెయిన్స్, సాయంత్రం అయితేసరికి ఇంకా చలి జ్వరం లాగా చలి పెట్టేదనమాట. చలి పెట్టడము, ఇంకా బాగా ఫుల్ జ్వరం వచ్చేది. ఇంకా ఆ తర్వాత ఎస్ఎంసీకి వెళ్ళడము, ఆ తర్వాత నాకు ఈ ఫుడ్ కూడా సరిగా తినేదాన్ని కాదండి. ఇంకా నోరంతా చేదుగా, వీక్నెస్ ఇవన్నీ ఇంకా అయిపోయాయి అనమాట. ఒక వారం రోజులు దాంతో అల్లాడిపోయాను. అయితే నేను అవి షార్ట్ వీడియోస్ పెడితే చాలామంది అక్క మీకు ఇండ్లు అచ్చుబాటు రాలేదు అనేసి అన్నారు. ఎందుకోనండి నేను జెన్యున్గా చెప్తున్నాను, నాకు ఈ వీటి మీద కొంచెం నమ్మకం ఉండదు. సో అచ్చుబాటు రాదు అన్న మాట నేను ఇంతవరకు ఎప్పుడూ యూజ్ చేయలేదు, ఆ పదమే నేను వాడలేదు. సో కొంతమంది పెట్టిన కామెంట్స్కి అయితే నిజంగానేమో నాకు ఇల్లు అచ్చుబాటు రాలేదేమో అని అనిపించింది.
సో ఎవరి నమ్మకాలు వాళ్ళు. సో నన్ను అభిమానించే వాళ్ళు, నన్ను ఒక ఫ్యామిలీగా అనుకునే వాళ్ళు, ఒక సిస్టర్గా, నాకు చాలామంది చాలా ప్రికాషన్స్ కూడా చెప్పేవాళ్ళు. అక్క దగ్గు ఉంది కదా, మీరు ఇది తినండి, ఇది చేయండి, ఈ కషాయం తాగండి, అలా ఇలా అని చాలామంది అండి. చాలా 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 thanks అండి. సో మన మధ్యలో ఏ సంబంధం లేకపోయినా ఈ యూట్యూబ్ ద్వారా మనకు ఒక సంబంధం అయితే ఏర్పడింది. నేను యూట్యూబ్ కూడా చాలా రుణపడి ఉన్నాను, ఎందుకంటే మిమ్మల్ని నన్ను దగ్గర చేసింది ఈ యూట్యూబ్ కదండి. సో అదే అనమాట. సో ఇంకా నేనైతే ఇంకా కొన్ని కొన్ని అయితే అలాగే చేసేదాన్ని, హాట్ వాటర్ తాగడము, అసలైతే పిల్లల్ని కూడా ఒక్కోసారి చూసుకోలేనంత ఇది ఉండేదన్నమాట. మా వారు చూస్తేనేమో ఫాస్టింగు, నాకు చేసి పెట్టడానికి ఎవరు లేరు. సో బాగా ఏడ్చేసానండి. అందులో ఒక వ్లాగ్ కూడా చేశాను కదా, ఆ రోజైతే నాకు ఇంకా చెప్పలేనంత ఏడుపు వచ్చేసింది. ఇంట్లో వాళ్ళతో చెప్పుకుని ఎట్లా ఏడుస్తాం కదా, సో నేను కూడా మీరు నా ఫ్యామిలీ అనుకుని నేను చెప్తూ అలాగా ఏడ్చాను అనమాట. ఇంకా అసలు నాకు అది నేను కంట్రోల్ చేసుకోలేకపోయినాను, అంత ఇది అనమాట. నేను సిక్ అయిపోయినానంటే అసలు ఇంకా నన్ను నేను తట్టుకోలేను, అంత ఇదైపోతాను. అది నా చిన్నతనం నుంచి అట్లా వీక్నెస్ ఉందండి నాకు. సో చాలామంది అయితే అక్క మీరు ఇలా చేయండి అలా చేయండి అన్నారు. చాలా మీ అందరికండి పేరు పేరున thanks అండి. Thanks అని ఒక చిన్న మాట చెప్పినా తక్కువే. సో నేను ఎప్పటికీ నన్ను ఒక ఫ్రెండులా అనుకునేవాళ్ళు, సిస్టర్గా అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాగా ఒక వారమంతా ఫీవర్తో దాంతో ఇంకా బయట మెడిసిన్ తిన్నాను, అది తగ్గలేదు. అంటే హాస్పిటల్కి వెళ్ళాము, అక్కడ తగ్గలేదు. ఒక టీ టూ త్రీ డేస్ తిన్నానండి, ఏం రిజల్ట్ లేదనమాట. రాత్రులు అయితే ఒక్క వారం రోజులు నిద్ర పట్టలేదు నాకు. ఆ తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాతకి ఇంకా నాకు మళ్ళీ ఇంకా ఈ మధ్య చూసి చెప్పాను కదండి లాస్ట్ టైము. ఇప్పటికీ చూడండి నా చేయి చూడండి ఎంత నల్లగా అంటే పగిలిందండి. పగలడము అసలు అసలు నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను ఇట్లాగ అవ్వడం. నా ఫేస్ అంతా కూడా పగిలి నల్లగా అయిపోయిందనమాట. అసలు నేను కాశ్మీర్లో మేము మైనస్ లెవెన్ చలి ఉండేదండి, అప్పుడు కూడా ఇట్లా పగిలేది కాదు. అంటే మేము కాశ్మీర్కి వచ్చి కూడా ఇప్పుడు రెండున్నర సంవత్సరం అని చెప్తున్నాను కదా, ఈ రెండున్నర సంవత్సరంలో కూడా ఎప్పుడు కూడా నాకు అవ్వలేదు. ఫస్ట్ టైం అండి ఇలాగ అవ్వడం, ఇంత నల్లగా దురద, భయంకరంగా దురద పెట్టడము, నీళ్ళు తగిలితే మంట వస్తుంది, ఫేసు, చేతులు, కాళ్ళు అనమాట, పాదాలు. సో ఇదంతా ఇట్లాగా ఇంకా రోజైతే అప్లై అయితే చేసుకుంటున్నాను. నిజం చెప్తున్నానండి, ఈ మార్చి నెలలో మాకు ఫైనాన్షియల్గా ఎంత ఇబ్బంది ఉందంటే, ఒక సైడ్ ఏమో మా ఆయన ఒక్క పొద్దులు, పిల్లల అడ్మిషన్స్ ఇప్పుడే. నిజం చెప్పాలంటే మా అక్కుగాడికి అడ్మిషన్ ఫీజు పే చేయలేక పిల్లోడిని ఒక వారం రోజులు ఇంట్లోనే పెట్టుకున్నాము.
అట్లా ఒక్కోసారి అలా సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. సో ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఈ మధ్యలో మాకు ఫుడ్ కూడా అంటే మా వారు ఫాస్టింగ్ కూడా బట్టి పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టడం అలాగే సర్దుకోరిపోతున్నాము. సో ఫైనాన్షియల్గా నిజంగా ఎంప్లాయీస్ అన్న మాటే తప్ప ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లం అయితే అవుతుందండి. సో అది అన్నమాట. ఇంకా మా ఓడిని కూడా రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇంకా జాయిన్ చేయాలా. ఏప్రిల్ ఫస్ట్ అంటే పండగ కదా. సో నెక్స్ట్ డే నుంచి ఇంకా అక్కును కూడా స్కూల్కి అయితే పంపించేస్తాము. సో అండి ఇంట్లోకి వచ్చినాక కొంచెం నాకు అస్సలు మనశ్శాంతి లేదు నిజం చెప్పాలంటే. అక్కడ మేము ఉన్నప్పుడు ఎట్లా అంటే అంత ఒక పది మంది కూర్చోవడము, గ్యాదరింగ్ అవ్వడము, మాట్లాడుకోవడము అలాగ మంచిగా ఉండేది. ఇప్పుడు నేను వచ్చి రెండున్నర సారీ రెండు వారాలు అయింది కదా. ఇంతవరకు మా బ్లాక్లో ఎవరున్నారో కూడా నాకు తెలియదు. నాకండి నేను ఎవరితో అయినా తొందరగా కలిసిపోతాను, ఎవరితోనైనా మాట్లాడతాను. లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇట్లా మా ఎదురింటోళ్ళు ఉన్నారో లేదో కూడా తెలియడం లేదు అని అంటే ఒక సిస్టర్ కామెంట్ చేశారు. నేను తప్పుగా చెప్పడం లేదు, తన ఒపీనియన్ తను చెప్పారు. సో మీరు అందరితో కలిసిపోతారంటారు కదా, మళ్ళీ వాళ్ళంటే న్యూ కపుల్స్, మీరు సీనియర్ కదా, మీరు వెళ్ళి మాట్లాడొచ్చు కదా అండి. నేను రెండు మూడు సార్లు మాట్లాడానండి. అయితే మనం పదే పదే వెళ్ళి బెల్లు కొట్టి రండి మాట్లాడదాం అని పిలవలేం కదా. సో కనబడితే హాయ్ హలో చెప్పుకోవడమే తప్ప ఇక్కడ మనకి అయిన వాళ్ళు ఎవరు లేరు. ఉన్న వాళ్ళతోనే మనం మాట్లాడుకుంటూ అలాగా టైం అయితే స్పెండ్ చేసుకుంటాం కదా. ఇక్కడ చూస్తేనేమో నాకు చాలా టైం ఉంది కానీ మాట్లాడడానికి ఎవరు లేరు. ఎంతసేపు టీవీ చూస్తాను, ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం, పని చేసుకోవడం, ఇది చాలా తక్కువ అనిపించేస్తుంది. అక్కడ బ్లాక్లో ఉన్నప్పుడు ఎలా ఉండేదంటే అసలు టైం తక్కువ అనిపించేది నాకైతే, తా చాలా తక్కువ అనిపించేది. ఎందుకంటే అందరితో మాట్లాడడం, ప్రతి ఒక గంటసారికి బయటకు రావడం, కూర్చోవడం, మాట్లాడడం అలాగే ఉండేదన్నమాట. సో అక్కడికి ఇక్కడికి మేము కా అంటే క్వార్టర్ ఎందుకు చేంజ్ అవ్వడానికి ఇది రీజన్ అండి. నెక్స్ట్ వచ్చేసి నాకు ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి అసలు ఏమంటారు ఏం సరిగా లేదని చెప్పాలి. ఏదో హెల్త్ ప్రాబ్లం రావడం, ఒకటి తర్వాత ఒకటి ఇలాగా అవడం, కొంచెం ఇండ్లు వాతావరణం కూడా నాకు నచ్చలేదు. సో మీ మీ అభిప్రాయాలు చెప్పారు, నాకు ఒకసారి నిజమేనేమో అని అనిపిస్తుంది. సో అదే అనమాట. ఈ ఇండ్లు అయితే ఎందుకు మాకు అచ్చుబాటు రాలేదని అని అని అనుకుంటున్నాను నేను కూడా. సో ఇంకా మా పిల్లల విషయానికి వస్తే పిల్లలు ఆడుకోవడానికే లేదండి. సాయంత్రం వెళ్తే కిందికి వెళ్ళాలి, లేదంటే మా పిల్లలే ఆడుకోవడము, మా పిల్లలే కొట్టుకోవడము, టీవీ చూడడము, ఇంక ఇదే ఇదే రెగ్యులర్గా జరుగుతుందన్నమాట. సో ఇది అనమాట. ఎందుకో ఏమో తెలియదు కానీ ఇంకెన్ని రోజులు మళ్ళీ ఇంట్లో ఇలాగే కంటిన్యూ అవ్వాలా అనేది కూడా తెలియడం లేదు. ఏమోనండి, నేనైతే ఒకటే కోరుకుంటున్నాను, మేము ఉన్న రోజులు మంచిగా ఇంట్లో ఉన్న రోజులు మంచిగా గడిచిపోవాలని కోరుకుంటున్నాను.
సో ఇది అండి వ్లాగు. మీరు ఏమన్నా సలహాలు కానీ మీరు ఏదైనా అడగాలంటే నాకు కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి అయితే రిప్లై ఇస్తానండి. నాకు ఎవరెవరు కామెంట్ చేస్తారని నేను ఎదురు చూస్తుంటాను. నేనైతే ప్రతి ఒక్కరికి కామెంట్ అయితే రిప్లై ఇస్తాను. సో నా ఇన్స్టా ఐడి కూడా ఉంది, సేమ్ మన ఛానల్ నేమే Mariyam Telugu Vlogs అండి. అక్కడ కూడా నన్ను ఒకవేళ కామెంట్ చేయాలంటే అక్కడ కూడా కామెంట్ చేయొచ్చు. ఫాలో అయితే అవడం అయితే మర్చిపోద్దండి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ thanks అండి. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.